చందమామ దేవీ భాగవతం ఆరవ భాగం వ్యాసుడి జననం. మత్స్యగంధి బెస్తవాడి ఎంట పెరిగి పెద్దదై చాలా ఆకర్షణీయంగా తయారైంది. ఒకనాడు పరాశరుడు అనే ముని యమున వద్దకు వచ్చి నది దాటించమని బెస్తవాణ్ణి కేకవేశాడు. అతను ఆ సమయానికి అన్నం తింటూ మునిని నది దాటించమని తన కూతుర్ని పంపాడు. ఆమె పడవలోకి పరాశరుణ్ణి ఎక్కించుకుని నదిని దాటసాగింది. పడవలో తనతో ఉన్న మత్స్యగంధిని చూసి పరాశరుడికి మోహం పుట్టుకొచ్చి మెల్లిగా ఆమె చేతిని తన చేత్తో తాకాడు. మత్స్యగంధి తన చెయ్యి తీసేసుకుంటూ నవ్వి, మీ వంటి వారు నా వంటి దాన్ని తాకవచ్చునా అన్నది. పరాశరుడు వశిష్ఠుడి మనవడు. తాను బెస్తవాడి కూతురు, తన వద్ద చేపల కంపు. అలాంటివాడు తనను కామిస్తే తోటి ఋషులందరూ నవ్వరా? ఇలా మత్స్యగంధి ఎన్నో విధాలుగా చెబుతున్నప్పటికీ పరాశరుడు విననట్లు నటిస్తూ ఆమె చేతిని మళ్లీ పట్టుకున్నాడు. అతను మోహావేశంలో ఉండి తన మాట వినిపించుకోడని, అలాంటి వారు నీతి జాతి కూడా పాటించరని, అతన్ని నిగ్రహించడం సాధ్యం కాదని గ్రహించి మత్స్యగంధి పరాశరుణ్ణి చాలా కోరికలు కోరింది. తన కన్యాత్వం చెడకూడదని, తన శరీర దుర్గంధం పోవాలని, తాను పరాశరుడితో కూడి ఉండగా ఎవరూ చూడరాదని, తనకు కలిగే కొడుకు పరాశరుడికి తీసిపోనివాడుగా ఉండాలని ఆమె నియమాలు పెట్టింది. పరాశరుడు ఆమె కోరికలన్నీ తీర్చాడు. ఆమె శరీరం సువాసనలు వెదజల్లేటట్లు చేశాడు. తన చుట్టూ దట్టమైన మంచు కల్పించాడు. ఆమెకు గర్భోత్పత్తి కలిగించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆమెకు సద్యోగర్భం కలిగి వెంటనే ఒక కుమారుడు పుట్టి, అమ్మా, నేను పోయి తపస్సు చేసుకుంటాను, నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ఇక్కడకు వస్తాను అని వెళ్ళిపోయాడు. అతనే వ్యాసుడు. వేదాలను విభజించి వ్యాసుడయ్యాడు. ఆయన అసలు పేరు ద్వైపాయనుడు. అతను పద్దెనిమిది పురాణాలు రాసి తన శిష్యులకు చెప్పాడు. ఆ శిష్యులలో సుమంతుడు, జైమిని, పైలుడు, వైశంపాయనుడు, అసితుడు, దేవలుడు మొదలైన వాళ్ళు ఉన్నారు. వీళ్లతో పాటు శుకుడు కూడా ఉన్నాడు. తరువాత బెస్తవాడి కూతురు సత్యవతి అనే పేరుతో తన తండ్రి ఇంట కొంతకాలం ఉన్న అనంతరం శంతనుడు అనే రాజు ఆమెను పెళ్లాడి ఆమె వల్ల బిడ్డలను కన్నాడు. సూతుడు ఇలా అనగానే మునులు, మహానుభావ, సత్యవతి వ్యాసుడు పుట్టిన విధం చెప్పి మాకు ఆనందం కలిగించావు.
కాని శంతనుడు పురువంశంలో పుట్టిన గొప్ప రాజు కదా, తక్కువ కులానికి చెందిన దాన్ని ఎలా పెళ్లాడాడు? అతనికి అంతకు ముందు భార్య లేదా? భీష్ముడు అతని కొడుకే గదా. ఈ వివరాలన్నీ మాకు చెప్పు అన్నారు. దానికి సూతుడు ఇలా చెప్పసాగాడు. మహాభీషుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. అతను ఆనాటి రాజులందరిలోనూ మేటి. అతను వెయ్యి అశ్వమేధయాగాలు చేసి ఇంద్రుని మెప్పించి స్వర్గానికి వెళ్ళి అక్కడ మరో ఇంద్రుడిలాగా ఉంటూ ఒకనాడు ఇతర దేవతలతో పాటు బ్రహ్మను చూడటానికి సత్యలోకానికి వెళ్ళాడు. అదే సమయంలో గంగానది కూడా బ్రహ్మను చూడడానికి వచ్చి ఒక పక్కగా నిలబడింది. అప్పుడు గట్టిగా గాలి వీచి గంగ కట్టుకున్న బట్ట కొంచెం తొలగింది. మిగిలిన దేవతలు మర్యాదగా తమ కళ్ళు తిప్పుకున్నారు. కాని మహాభీషుడు మాత్రం సభ్యత ఏమాత్రమూ పాటించకుండా గంగ శరీర సౌందర్యంతో మోహావేశుడై ఆమె కేసి చూస్తూ ఉండిపోయాడు. గంగ కూడా అది గమనించి మహాభీషుణ్ణి తాను కూడా మోహంతో చూసింది. ఈ ఇద్దరి మధ్య పరస్పరాకర్షణ గమనించి బ్రహ్మ కోపించి, పెద్దల మధ్య అవివేకంగా ప్రవర్తించినందుకు మీరిద్దరూ మానవులుగా పుట్టండి అని వాళ్లను శపించాడు. శాపం పొందిన విచారంతో వాళ్ళ ఇద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. తరువాత మహాభీషుడు ఎవరి కొడుకై పుడదామా అని ఆలోచించి పురువంశానికి చెందిన ప్రతీపుడు అనే రాజుకు కొడుకుగా పుట్టడానికి నిశ్చయించాడు. ఇది ఇలా ఉండగా ఒకసారి వసువులు ఎనిమిది మంది తమ భార్యలతో సహా వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్లారు. వాళ్లలో ప్రభాసుడు అనే వసువు భార్య నందిని అనే వశిష్ఠుడి గోవును చూసి దాన్ని గురించి అడిగింది. ఇది వశిష్ఠుడి గోవు, దీని పేరు నందిని, దీని పాలు కొంచెం తాగితే ముసలితనము చావు కూడా రావంటారు అన్నాడు ప్రభాసుడు తన భార్యతో. అలాగైతే ఈ గోవును నా స్నేహితురాలైన ఉశీనర రాజు కూతురు జతవతికి ఇస్తే ఆమె చక్కగా ముసలితనము చావు లేకుండా ఉంటుంది. ఈ గోవును నా కోసం తీసుకునిరా అన్నది ప్రభాసుడి భార్య. భార్యల వ్యామోహంలో పడిన వాడికి వివేకం ఉండదు కదా. ప్రభాసుడు మిగిలిన వసువుల సహాయంతో నందిని ధేనువును దొంగిలించి తీసుకుపోయాడు. తర్వాత వశిష్ఠుడు తన ఆవు కోసం ఎంతో కష్టపడి వెతికి చివరకు వసువులు దాన్ని దొంగిలించారని తెలిసి వాళ్లను మనుషులై పుట్టమని శపించాడు. ఈ సంగతి తెలియగానే వసువులు వశిష్ఠుడి వద్దకు వెళ్లి శాప విమోచనం అనుగ్రహించమని వేడుకున్నారు. వశిష్ఠుడికి వాళ్ల మీద కరుణ కలిగి, భార్య కోసం నా ధేనువును హరించిన పాపాత్ముడు ప్రభాసుడు మనిషిగా దీర్ఘకాలం బ్రతుకుతూ బ్రహ్మచారిగా ఉండిపోతాడు. మిగిలిన ఏడుగురు పుడుతూనే తిరిగి మీ రూపాలు పొందుతారు అన్నాడు.
తర్వాత వసువులు వశిష్ఠుడి వద్ద నుండి తిరిగి వస్తూ ఉండగా భూలోకానికి వెళుతున్న గంగ ఎదురైంది. ఒకరి శాపాలు ఒకళ్ళకు చెప్పుకున్నాక వసువులు గంగతో, తల్లి, మేము నీ కడుపున పుడతాం, నువ్వు మా యందు అనుగ్రహం ఉంచి శంతనుడికి భార్యవు కా. అంతేకాదు, పుట్టగానే మమ్మల్ని చంపెయ్యి, అలా చేస్తే మా శాపం త్వరగా తీరిపోతుంది అన్నారు. గంగ సరేనన్నది. తరువాత ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ప్రతీపుడికి కొడుకుగా పుట్టిన శంతనుడు కాలక్రమాన రాజై ఒకనాడు అరణ్యంలో వేటాడి గంగా తీరాన విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడ అతనికి ఒక చక్కని స్త్రీ కనిపించింది. ఆమె రూపలావణ్యాలు చూస్తే శంతనుడికి దేవకాంత అని అనిపించింది. ఆమె కూడా శంతనుణ్ణి చూసి ఆకర్షించబడిన దానిలాగా అతన్ని రెప్పవేయకుండా చూడసాగింది. ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి మోహం ఏర్పడ్డట్టు గ్రహించి శంతనుడు ఆమెను పలకరించి, సుందరి, నువ్వు ఎవరు? ఒంటరిగా ఈ గంగా తీరాన ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. నీకు నన్ను పెళ్లాడాలని మనసైనట్లయితే నాకేమీ అభ్యంతరం లేదు. కాని ఒక్క నియమం మాత్రం ఉన్నది. నేను చేసే పనులకు అభ్యంతరం చెప్పినా, నన్ను నిందించినా నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అన్నది ఆ స్త్రీ. అందుకు సమ్మతించి శంతనుడు ఆమెను భార్యగా పరిగ్రహించాడు. గంగ కూడా చాలా కాలంగా అతని మీద మనస్సు ఉంచినది కావటం చేత అతని వెంట అతని ఇంటికి వెళ్ళి అతనితో సుఖాలలో మునిగి తేలసాగింది. శంతనుడికి భార్య అయి గంగ ఏడాది కల్లా ఒక కొడుకును కని వెంటనే వాణ్ణి నీటిలో పారేసింది. ఇలా ఏడాదికి ఒక వసువు చొప్పున ఏడుగురు వసువులు ఆమె గర్భాన పుట్టి వెంటనే నీటిలో పడి శాప విముక్తులయ్యారు. ఇది చూసి శంతనుడు చాలా బాధపడ్డాడు. గంగ ఏడుగురు చక్కని కొడుకులను కని దయాదాక్షిణ్యాలు లేకుండా చంపేసింది. ఇక ఆమె ద్వారా తన వంశం ఎలా వృద్ధి పొందుతుంది? ఇదేమిటని తాను అన్నాడో ఆమె తక్షణం తనను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. నియమం లేని మనిషిని కట్టుకుంటే ఇలా కాక ఏమవుతుంది? గంగ ఎనిమిదోసారి గర్భవతిగా ఉన్నది. ఏమైనా సరే ఈసారి పుట్టే బిడ్డను దక్కించుకుని వంశాంకురంగా నిలపాలని శంతనుడు అనుకున్నాడు. గంగ ఎనిమిదవ బిడ్డను ప్రసవించింది. ఇతనే శాపం తిన్న ప్రభాసుడు. ఈ బిడ్డను కూడా గంగ నీటిలో పడవేయబోయింది. కాని శంతనుడు ఆమెతో ఎంతో వినయంగా, నేను నీకు లోబడి ఉంటున్నాను కదా, నా మాట అలక్ష్యం చెయ్యకు. కన్న కొడుకును చంపుకోవటం ఏ న్యాయం? జాలి కూడా లేదా? గొడ్రాలిలాగా నీకు ఏ ద్రోహమూ చెయ్యని కొడుకును చేతులారా చంపుకుంటావా? నీకు మాట ఇచ్చిన దోషానికి వంశనాశనం ఎలా చేసుకోను? ఏడుగురిని చంపేశావే, వీడినన్నా బ్రతకనియ్యి, ఇంతలో నీకు వ్రతభంగం కాదులే అంటూ ఎన్నో విధాలా చెప్పుకున్నాడు.
కాని గంగ అతని మాటలు వినిపించుకోకుండా తన బిడ్డను చంపటానికి బయలుదేరింది. శంతనుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అతను ఆమెకు అడ్డం వెళ్ళి, ఓసి దుర్మార్గురాలా, నీకు నా మాట లక్ష్యం లేదు, నరక భయం మొదలే లేదు, కన్న కొడుకులను గంగలో కలుపుతావా? ఏ దుష్టుడు నిన్ను కన్నాడు? నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నిన్ను మాత్రం ఈ బిడ్డను చంపనీయను అన్నాడు. అప్పుడు గంగ అతనితో, ఇచ్చిన మాట తప్పావు, ఇక నీకు నాకు చెల్లు, నువ్వు ఉత్తముడివి, నిన్ను విడిచిపోవటం ధర్మం కాదు. అయితే అందుకు కారణం నీకు చెప్పాలి. నేను మామూలు స్త్రీని కాను, గంగను. ఒక దేవకార్యం నిమిత్తం నిన్ను వరించాను. మునిశాపం వల్ల వసువులు మానవ జన్మ ఎత్తవలసి రాగా నీ ద్వారా నేను వాళ్లకు తల్లిని కావటానికి ఒప్పుకున్నాను. వాళ్ళు మానవులుగా ఎంతో కాలం ఉండటానికి ఇష్టపడక పుట్టిన వెంటనే శాప విముక్తి కలిగించమని నన్ను వేడుకున్న కారణంగా నేను పాపానికి ఒడిగట్టి వారిని పుట్టగానే నీటిలో పారేశాను. ఇప్పుడు పుట్టినవాడు ఎనిమిదో వసువు. వీడు దీర్ఘకాలం బ్రతికి నీకు కీర్తి తెస్తాడు. వీడు యుక్త వయసు వచ్చేదాకా నా దగ్గరనే ఉంటాడు. తరువాత నేను వీణ్ణి నీకు అప్పగిస్తాను, ఇందుకు ఒప్పుకో అని కొడుకును తీసుకుని వెళ్ళిపోయింది.